రాష్ట్రంలో ఎట్టకేలకు ఉపాధి హామీ సో ఏకంగా నూట అరవై ఆరు కోట్లు ఉపాధి నిధులు విడుదల. ఉపాధి హామీ పథకం మెటీరియల్ నిధులలో నిధులతో చేపట్టిన పనులకు పెండింగ్ బిల్లు చెల్లింపుల కోసం ప్రభుత్వం నూట అరవై ఆరు కోట్లు విడుదల చేసింది.
ఫస్ట్ నువ్వు హోంవర్క్ రాయి నాన్న.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో రెండో విడత కింద కేంద్రం రాష్ట్ర ప్రభుత్వం వాటాలతో కలిపి ఈ నిధులైతే విడుదలైతే చేస్తూ ఉన్నట్లుగా పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ వారు విడుదల చేసి అంటే దీనికి సంబంధించిన నిధులైతే విడుదల చేశారనమాట.
అన్నం తినేసి రాసుకుంది. మన ఇద్దరం ఎవరు బేగ రాస్తారో చూద్దాం. నువ్వే బేగారుతావు. చూద్దాం అంతే. అన్నం తినేసి నువ్వు ఏమన్నా ఒక పని
పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో తెదేపా ప్రభుత్వంలో మెటీరియల్ నిధులతో చేపట్టిన పనులకు వైకాపా ప్రభుత్వం బిల్లు పెండింగ్లో పెట్టింది. వీటికి కూటమి ప్రభుత్వం మరోసారి కేంద్ర ప్రభుత్వం అనుమతి తీసుకుంది. పెండింగ్ బిల్లుల కోసం నూట నలభై ఐదు కోట్లు విడుదల చేయనున్నట్లు సీఎం చంద్రబాబు అయితే రెండు రోజుల క్రితం ప్రకటించారు. ఇందులో భాగంగా నిధులైతే విడుదలైనాయి అనమాట. సో ఈ విధంగా ఉపాధి హామీ పథకానికి సంబంధించి రావాల్సిన పెండింగ్ బకాయిలు అయితే విడుదలైతే చేయడం జరిగిందనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.